అన్న అటు చూడు బ్రదర్, ఒక తిరుగు.
ఇంకా జరగాలి, వెనక్కి జరగాలి మీరు.
ఏది? అక్కడ అడగండి సార్, అడగండి. తీసుకుంటాం.
ఆంధ్రప్రదేశ్ ఏపీఎస్ఆర్టీసీ బోర్డు మెంబర్గా నాయుడుపేట బస్సు డిపోను చూడడం రావడం జరిగింది. ఇక్కడ ప్రయాణికులు చాలా రద్దీగా ఉన్నారు. ప్రయాణికులకు ఇంకొంత మెరుగైన సౌకర్యాలు రావాల్సిన అవసరం ఉంది. మంచినీటి వ్యవస్థ సరిగా లేదు. అదే రకంగా ప్రయాణికులకి పరిశుభ్రత మరింత మెరుగైనటువంటి పరిస్థితి రావాలి. ఇవన్నీ కూడా నేను పరిశీలించాను. ఇప్పటికే మన ఎండి గారికి, చైర్మన్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాను. అదే రకంగా ఈ ఆర్టీసీ డిపోలో వెంటనే రిపేర్లు చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే ప్రయాణికుల పై మీద పడేటువంటి పరిస్థితి ఉంది. దాన్ని కూడా నేను ఇమీడియట్ గా తెలియజేస్తాను. అదే రకంగా ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆర్టీసీలో నలభై వేల ఏదైతే ఉన్నాయో ఆ కార్మికులు అనేటువంటి వ్యవస్థ ఆర్టీసీకి ప్రధానమైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో డ్రైవర్లు, కండక్టర్లు, వాళ్ళకి ప్రమోషన్స్ రావాల్సిన అవసరం ఉంది. చాలా కాలంగా నిలిచిపోయి ఉన్నది, పని భారం ఎక్కువగా ఉంది. ఈ యొక్క కార్మికుల యొక్క శ్రేయస్సు కోసం గతంలో ఎంత ఖర్చైనా సరే వైద్యం మొత్తం భరించే వాళ్ళు ఆర్టీసీ డిపార్ట్మెంటే. ఇటీవల ఈ యొక్క ప్రభుత్వంలో విలీనం అయిన తర్వాత ఆర్టీసీ కార్మికులకి వైద్య పరిస్థితి పరిస్థితులు కూడా అంత మెరుగైనటువంటి పరిస్థితులు లేవు. వాటన్నిటిని కూడా మేము బోర్డులో చర్చిస్తూ ఉన్నాం. కాబట్టి ఆర్టీసీ కార్మికుల కోసంగా రేపు బోర్డు మీటింగ్ లోపల వీళ్ళకి రావాల్సినటువంటి ప్రమోషన్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళకి వాటి కోసం కూడా మేము ప్రయాణం చేస్తున్నాం. అలాగే ప్రయాణికులకు మెరుగైనటువంటి వసతులు కల్పించాలనేటువంటిది ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో అది ఆలోచిస్తూ ఉంది. గత ప్రభుత్వం యొక్క అనాలోచిత కారణాల చేత రోడ్లు పూర్తిగా ధ్వంసం అయిపోయి ఆర్టీసీ బస్సులు మొత్తం కూడా పనికి రాకుండా పోయినాయి. వాటి స్థానంలో సుమారుగా రెండు వేల తొమ్మిది వందల బస్సులు ఇప్పటికే ప్రత్యామ్నాయ బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ యొక్క వాళ్ళ సారథ్యంలో, నరేంద్ర మోడీ గారి సహకారంతో రాబోయేటువంటి రోజుల్లో ఆర్టీసీ యొక్క సంస్థని మరింత మెరుగుపరచడానికి కోసంగా ఎలక్ట్రికల్ బస్సులు ప్రవేశపెడుతున్నారు. ఎలక్ట్రికల్ బస్సులు రాబోయేటువంటి రోజుల్లో మూడు వేల రెండు వందల బస్సులు రాబోతున్నాయి. బస్సులన్నీ కూడా హైవే వచ్చిన తర్వాత అలా వెళ్ళిపోతున్నాయి అనేటువంటిది ప్రధానంగా ఒక సమస్య ఉంది. దాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి తిరుపతి ఆర్ఎం గారితో మాట్లాడి కొన్ని బస్సులైనా సరే నాయుడుపేటకు వచ్చి ఆ రకంగా ఎక్స్ప్రెస్ బస్సులు కూడా పోయేటట్టు కూడా తప్పనిసరిగా ప్రయత్నం చేస్తాను. ఆ రకంగా మెరుగైనటువంటి వసతులు కల్పించడం కోసంగా ఈ ఆకస్మికంగా వచ్చి తనిఖీ చేసి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు తెలుసుకోవడం జరిగింది. ఆ రకంగా కొంత ఈ యొక్క ఆర్టీసీ అధికారుల యొక్క నిర్లక్ష్యం కూడా దీంట్లో కొంత ఉంది. అది మంచి పద్ధతి కాదు. వెంటనే దీనిపైన ఉన్నతాధికారులు కూడా తరచుగా విజిట్ చేసి మరింత మెరుగైన సౌకర్యాలు కల్పించాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.